హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కిడ్స్ కోసం ఒక మంచిది Eluruలో పెట్టారనమాట రీసెంట్గా ప్లే జోన్. అది ఎక్కడంటే బాలాజీ ఫ్యాన్సీ ఉంటుంది కదా, దాని కింద పెట్టారనమాట. అండర్ గ్రౌండ్ లాగా ఉంటుంది కదా, దాంట్లో పెట్టారు. అండ్ ఇక్కడ మేమైతే రేణువిని తీసుకొని వచ్చాము. ఇది వచ్చేసి రీసెంట్గానే పెట్టారు. మనకి ఆర్ఆర్పేటలోకి స్టార్టింగ్ వెళ్తాం కదా, స్టార్టింగ్లోనే ఫ్రెండ్స్ షూ మార్ట్ దగ్గరే ఉంటుంది ఇది. ఎవరైనా పిల్లల్ని తీసుకెళ్ళాలనుకుంటే తీసుకువెళ్ళండి. బాగుంది పిల్లలకి ఆడుకోవడానికి. చాలా చిన్నది, స్పేస్ అయితే చాలా తక్కువే ఉంది. కానీ కొంచెం వీకెండ్స్లో ఎంజాయ్ చేయటానికైతే పిల్లల్ని తీసుకువెళ్ళచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి టికెట్ వచ్చేసి one fifty rupees. And socks must and should ఉండాలి, లేదంటే అక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు, థర్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేసుకుంటున్నారు. అండ్ మనము మన మనం ఇంట్లో నుంచి తీసుకువెళ్తే కనుక వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది టికెట్ వచ్చేసి. ఇక్కడ ఫుల్గా ఆడుకుందనమాట రిన్వి అయితే. పిల్లల్ని ఇలా మధ్య మధ్యలో ఓన్లీ స్టడీస్ పరంగానే కాకుండా మధ్య మధ్యలో ఇట్లాంటి ప్లే జోన్స్కి తీసుకువెళ్తే వాళ్ళు కూడా చాలా రిలాక్స్ అవుతారు. అండ్ ఇక్కడైతే రిన్విని ఇంకా మంచిగా ఆడుకుంటుందని తీసుకువెళ్ళాము. యాక్చువల్గా ఏంటంటే వీడియోస్ తీయడానికి, వీడియో లోపలికి వెళ్ళి కూడా అన్నీ ఏమేమి ఉన్నాయి ఆడుకోవడానికి తీద్దాం అనుకుంటే వాళ్ళు అంత లోపలికైతే ఎలో చేయలే. స్టార్టింగ్లోనే నేను ఇంకా వీడియోస్ అంతా కవర్ చేశాను. అండ్ ఆడుకోవడానికైతే చాలా బాగుంది. అండ్ వీళ్ళది పార్టీ హాల్స్ కూడా ఉన్నదంట పక్కనే, దానికి కూడా ఛార్జెస్ నేను లాస్ట్లో చెప్తాను చూడండి. అండ్ పిల్లలు అయితే చాలామంది ఉన్నారు. మేము వెళ్ళింది సండే అనమాట. సో ఇంకా ఎక్కువ క్రౌడ్ బాగానే ఉంది. మామూలుగా వీక్ డేస్లో కూడా వెళ్ళొచ్చు, అప్పుడు మేబీ తక్కువగా ఉండు ఉంటుంది. అండ్ ఇక్కడైతే పిల్లలు ఎంజాయ్ చేయటానికి మంచిగానే అనిపించింది నాకైతే. ఎందుకంటే అక్కడున్న పిల్లల్ని చూసేసరికి అట్లా అనిపించింది అనమాట. చాలా బాగా ఆడుకుంటున్నారు. అది కొంచెం ఏంటంటే మనము ఓపికగా వెళ్ళాలి. వన్ అవర్కి వన్ ఫిఫ్టీ రూపీస్. మేమైతే వన్ అవర్ ఏం లేము, ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేసామన్నమాట. అండ్ అంతసేపు కూడా ఉండలేము. పిల్లలు అయితే ఆడుకుంటారు కానీ వాళ్ళని చూ మనం అక్కడ ఉండాలంటే కొంచెం కష్టమే. అండ్ పేరెంట్స్ కూడా అలాగే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి అక్కడ వైట్ కలర్లో కనిపిస్తుంది ఎల్ఈడి స్క్రీన్. దాంట్లో పిల్లలకి సంబంధించిన కార్టూన్స్ కూడా వేస్తున్నారు. వాళ్ళు ఆడుకుంటూ ఆ స్క్రీన్ చూసుకుంటూ భలే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అక్కడ పిల్లల్ని మామూలుగా టేకప్ చేయడానికి ఒక ఇద్దరు ఉన్నారు లేడీస్. వాళ్ళే లోపలికి వెళ్తారనమాట. ఎక్కడైనా పిల్లలు గబుక్కుని పడిపోయినా వాళ్ళని పట్టుకోవడానికి వాళ్ళే వెళ్తారు. పేరెంట్స్ని మాత్రం ఎలో చేయట్లేదు. ఇక్కడ ఇంకా టూ పార్టిషన్స్లా ఉన్నాయన్నమాట. ఈ బాల్ సెక్షన్ అంతా ఒకటి, అండ్ ఇంకొకటి ఇటువైపు రిన్వి వెళ్తుంది కదా, అటువైపు ఇంకొకటి ఉంది చూడండి. ఇక్కడ జంపింగ్ది ఒకటి ఉంది. ఇదిగోండి, అసలు ఫుల్ అనమాట, ఫుల్ ఎంజాయ్ చేసింది. రానంటే రానంటుంది, కానీ ఇక హాఫ్ అన్ అవర్ వరకే నేను ఉండి తీసుకొచ్చేసాను. చక్కగా మంచి మంచి ఏమంటారు చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్న అడ్వెంచర్స్ అనమాట అక్కడవి. ఇక్కడ ఒకటి అక్కడ వాల్కి స్టిక్ చేసి ఉన్నాయి కదా, అవి కూడా అవి ఎక్కే అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది నేనైతే బయట నుంచి తీసాను, లోపల నుంచి కుదరలేదు వీడియో తీయడానికి. ఇంకా బయటకు వచ్చేసి బయట ఇలా గ్లాస్ లాగా ఉందన్నమాట, గ్లాస్లోంచి ఇక తీసానమాట. చూస్తున్నారు కదా, మీకు పిల్లలకి డెఫినెట్గా యూజ్ అవుతుంది. అండ్ మన Eluruలో అందరికీ దగ్గరగా పెట్టారని నేను ఇంకా వీడియో షూట్ చేశాను. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు వెళ్తే గనక. And socks much must and షుడ్గా తీసుకువెళ్ళండి, ఎందుకంటే ఆల్రెడీ ఉన్ మన దగ్గర ఉండి తీసుకెళ్తాం బెటర్ కదా. ఎందుకంటే అక్కడ వన్ టికెట్ ప్లస్ సాక్స్ కలిపి వన్ ఎయిటీ రూపీస్ అవుతుంది. సో ఇంకా మీరు ఇంట్లో నుంచి ఈ వీడియో చూశాక మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది కదా. అండ్ అలాగా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఇక్కడ మీకు పేరెంట్స్ కూడా చాలామంది కనిపిస్తున్నారు చూడండి. ఇట్లాగా ఆడుకోవడానికి బాగుంది. అండ్ పార్టీ హాల్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అంట for two hours with play area అంట. అండ్ ఓన్లీ కేక్ కటింగ్ మాత్రమే ఆ పార్టీ హాల్ ఎలో చేస్తారంట. అండ్ చూశారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు లైక్ చేస్తేనే నా వీడియో నెక్స్ట్ ఎక్కువ మందికి ప్రమోట్ అవుతుందన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ చాలా అంటే చాలా అవసరం ఇప్పుడు. Thank you.